Hi friends, అందరూ ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆమేన్. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి ఉంటారో నేను వారి కొరకు మేలు దాచి ఉంచాను, అది ఎంతో గొప్పది అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మీ జీవితంలో మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట, నా కుమారుడా, నా కుమార్తె, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు సందేహిస్తున్నావు? భయపడవాక. ఈ కొద్ది కష్టాలకు, ఈ కొద్ది శ్రమకు బాధపడుతున్నావా? ఎందుకు దుఃఖపడుతున్నావు? భయపడవాక. నేను నీకు తోడై ఉన్నా, నేను నీ దేవుడనై ఉన్నా, ఇశ్రాయేలు రారాజుని. భయపడవాక. నేను నీ కొరకు ఎంతో గొప్ప మేలును దాచి ఉంచాను. త్వరలో దానిని నీకు అనుగ్రహింపబోతున్నాను. దిగులు చెందవాక. నేను సైన్యములకు అధిపతి యెహోవానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరెట్టి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుని మాట నమ్మండి. దేవుడు మీ కొరకై ఒక గొప్ప మేలును సిద్ధపరిచి ఉంచాడంట. అది మీరు ఎట్టి వారైనా అవ్వచ్చు, ఒకవేళ ఇప్పటిదాకా పాపం చేసైనా ఉండొచ్చు, ఇకనైనా మీరు దేవునికి ఇష్టానుసారంగా బ్రతికి భయభక్తులు కలిగి ఉండండి. దేవుడు మీ కొరకు ఒక గొప్ప మేలును దాచి ఉంచాడు. నమ్మిన వారందరూ హల్లెలూయా చెప్తారు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా ఈ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు వందనాలు, కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క విరోధమైన దురాత్మ శక్తుల్ని కాల్ చేయండి దేవా. నాయన, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని ఆత్మను పొందుకొని ఈ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయండి. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని ఈ ఆత్మను పొందుకొని ఈ ఆత్మ అభిషేకం పొందుటకు సహాయం చేయ. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్ కాల్ చేయండి. మరి మరొకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్ కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.